Welcome to three T T V news. Wanaparthy జిల్లా కేంద్రంలో మూడు నెలలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న sanitization, patient care, security supervisors కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంతో జనరల్ హాస్పిటల్ ముందు శుక్రవారం కార్మికులు ధర్నా చేశారు. కార్మికులకు అఖిలపక్ష ఐక్య వేదికగా మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ జిల్లా ఆసుపత్రిలో రెండు సంవత్సరాలుగా కార్మికుల పేరిట జీతాలు మాయం కావటం జరుగుతుందని, దానిపై ఎంక్వైరీ చేయాలని పలుమారు ఐక్య వేదికగా కోరిందని, కానీ విచారణ పేరుతో కార్మికుల వేతనాలు నిలిపివేయడం సమంజసం కాదన్నారు. నూట నలభై ఎనిమిది మంది కార్మికులు పనిచేస్తున్నట్లుగా చూయిస్తూ వారి జీతాలు మాయం చేయడం జరిగిందని, కొందరు వారిని నియమిస్తూ వారి జీతాలు తీసుకున్నట్లుగా తెలిసిందని, వారి అకౌంట్లో డబ్బులను పరిశీలిస్తే తెలుస్తుందని తెలుపుతూ ఎంక్వైరీ పేరుతో మూడు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో స్కూల్ ఓపెన్ అయ్యే టైంలో డబ్బులు లేక అల్లాడుతున్న కార్మికులు ధర్నా చేశారు. వారికి మద్దతుగా ఏఐసియుసి రాష్ట్ర నాయకులు సురేష్, జిల్లా నాయకులు గోపాలకృష్ణ, ఐక్య వేదిక జిల్లా అధ్యక్షులు Satish Yadav, S C S T monitoring committee సభ్యులు గంధం నాగరాజు తదితరులు మద్దతు తెలుపుతూ వెంటనే వారి వేతనాలు చెల్లించి ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమాలను విచారణ చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పటికీ కాంట్రాక్టర్ మీ పేరు మీద మొత్తం మోసాలు చేస్తున్నాడు. దీనిపైన ఎంక్వైరీకి మేము పోవడం జరిగింది. షార్ట్గా చెప్తున్నాను, ఎక్కువ చెప్పకుండా ఎంక్వైరీకి పోవడం జరిగింది. మీ కష్టం వేరే వాడు తినక వీల్లేదు. ఈయన నూట డెబ్బై రెండు మంది గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం తీసుకోవాల్సిందే. మీ ఎంత వస్తే అంతవరకు మీకు డబ్బులు ఇవ్వాల్సిందే. కానీ కాంట్రాక్టర్లు కొందరు లో అందరు కలిసి ఈ డబ్బులన్నీ తిని తింటున్నారని మాకు తెలిసి మేము కలెక్టర్కు ఇచ్చాము. దాన్ని మొత్తం వసూలు చేపించి మీకు ఇచ్చే వరకు మేము పోరాడతాము. మీ వెంబడి మేము ఉంటాము. మీ కష్టాన్ని వేరే వాడు తినడానికి ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఏసీలో కూర్చొని లక్షలు తింటున్న వాళ్ళకంటే మీరు పొద్దున్న లేచి వచ్చి ఇక్కడ క్లీన్ చేసి ఎవరికి రోగం రాకుండా అన్ని చేసేవాళ్ళు మీ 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 పైసలు తీసుకొని వాళ్ళు ఏం బతుకుతారు? వాళ్ళు ఎవరు బాగుపడరు. మీ పైసలన్నీ మీకు ఇప్పించే వరకు మేము అండగా ఉంటామని నమస్కారం.